Delhi ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత arvind kejriwal ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయ్యారు. గురువారం సాయంత్రం ఈడీ బృందం ఆయనను అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతుండగా అరెస్టైన తొలి సీఎం arvind kejriwal. సీఎం kejriwal అరెస్ట్ను ఆమ్ ఆద్మీ పార్టీ తీవ్రంగా ఖండించింది. దేశ రాజధాని ఢిల్లీలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో కేజ్రీవాలే ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉంటారని, అవసరమైతే జైలు నుండే ప్రభుత్వాన్ని నడపగలరని చెప్పారు. అతను దోషిగా నిర్ధారించబడలేదు కాబట్టి అతను ఢిల్లీ ముఖ్యమంత్రిగా కొనసాగుతారని అతిషి పేర్కొన్నారు. అయితే జైలు నుండి ముఖ్యమంత్రిగా పాలన కొనసాగించడం సాధ్యమేనా? రూల్స్ ఎలా ఉన్నాయనేది తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్యం చట్ట ప్రకారం ముఖ్యమంత్రి, మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే ఎవరైనా సరే జైలుకు వెళ్తే రాజీనామా చేయాలని ఎక్కడా పేర్కొనలేదు. చట్ట ప్రకారం ముఖ్యమంత్రి ఏదో ఒక కేసులో దోషిగా తేలితేనే ఆయనపై అనర్హత వేటు పడుతుంది. అయితే ఢిల్లీ మద్యం కేసులో అరెస్టైన కేజ్రీవాల్కు ప్రస్తుతానికి ఎలాంటి శిక్ష పడలేదు. చట్ట ప్రకారం క్రిమినల్ కేసులో రెండేళ్లు అంతకంటే ఎక్కువ శిక్ష పడిన ఎమ్మెల్యే, ఎంపీపై అనర్హత వేటు పడుతుంది. జైలులో ఉన్నంతకాలం కోర్టు ఆదేశాలపైనే వ్యక్తి కార్యకలాపాలు కొనసాగుతాయి. లాయర్ ద్వారా ఏదైనా చట్టపరమైన డాక్యుమెంట్స్పై సంతకం చేయొచ్చు. గవర్నమెంట్ డాక్యుమెంట్స్లో సంతకం చేయడానికి కోర్టు అనుమతి తప్పనిసరి ఉండాలి. గతంలో దాణా కుంభకోణంలో అరెస్టైన ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ తన భార్య రబ్రీ దేవికి పాలనా బాధ్యతలు అప్పగించారు. అలాగే ఇటీవల మనీ లాండరింగ్ కేసులో ఈడీ అరెస్ట్ చేసిన జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ కూడా గవర్నర్ను కలిసి రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తమిళనాడులో డీఎంకే అధికారంలో ఉన్న సమయంలో అప్పటి అన్నా డీఎంకే అధినేత్రి దివంగత జయలలితను అరెస్ట్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఏడున అవినీతి ఆరోపణలపై జయలలితను అరెస్ట్ చేసి నెల రోజుల పాటు జైలుకు పంపారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో రెండు వేల పద్నాలుగులో బెంగళూరు కోర్టు దోషిగా తేల్చింది. ముఖ్యమంత్రిగా ఉండి దోషిగా తేలిన తొలి సీఎంగా జయలలిత రికార్డు సృష్టించారు. ఎమ్మెల్యేగా అనర్హత వేటుకు గురైన ఆమె సీఎం పదవిని సైతం కోల్పోయారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.